హాయ్, హలో, నమస్తే, welcome to my channel Mallika Raghavender. నా వాయిస్ అయితే కొంచెం బాగాలేదండి, ఇగ్నోర్ చేసేయండి. అందరూ నన్ను అడుగుతారు కదా నాకు ఎట్లా ఉంది హెల్త్ అని చెప్పేసి. నాకైతే కొంచెం బెటర్ అయిందండి, కాకపోతే కొంచెం వీక్నెస్ అయితే అట్లనే ఉంది. చాలా యాంటీబయాటిక్స్, చాలా ట్యాబ్లెట్స్ తీసుకున్న తర్వాత కొంచెం బెటర్ అయింది. ఫీవర్ అయితే కంప్లీట్గా తగ్గిపోయింది, కానీ ఈ దగ్గు, జలుబు ఇవైతే అసలు తగ్గట్లేదు. సో వీక్నెస్ అయితే అసలు చాలా ఉంది. ఎందుకంటే అసలు ఈ లంగ్స్లో ఇన్ఫెక్షన్ అనేది నాకు ఫస్ట్ టైం వచ్చింది. ఈ నెబులైజర్ పెట్టుకోవడము ఇవన్నీ కూడా నాకు ఫస్ట్ టైము. ఫీవర్ అయితే వచ్చింది కానీ చాలా సఫర్ అయిన అనమాట. Reethu చెప్పింది కదా, వీడియో పెట్టింది కదా Reethu అయితే. యాక్చువల్గా మేము మంత్రాలయం వెళ్దాం అనుకున్నప్పుడు Reethuకు కూడా ఫస్ట్ ఫీవర్ వచ్చింది. దానికంటే ముందు ఫీవర్ కాదు, యాక్చువల్గా ఆమెకి స్టమక్ పెయిన్ వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళినాము. నేను ఆ వీడియో కూడా తీసుకున్నాను. ఆ వీడియో పెడదాము అని అనుకునే టైంకి నాకు హెల్త్ బాగాలేకుండే, కానీ నాకు మాత్రము పిండి పిప్పి చేసి వదిలిపెట్టింది ఈ వైరల్ ఫీవర్ అయితే. నాకు టైఫాయిడ్ అండ్ లంగ్స్లో ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది. సో అవైతే తగ్గిపోయినాయి, ఇప్పుడు ఫీవర్ కూడా తగ్గిపోయింది. కాకపోతే కొంచెం వీక్నెస్ ఉంది. అందరూ చాలా బాగా బ్లెస్ చేశారండి, thank you so much. నేను మీకు కనబడకుండా మాట్లాడుతున్నందుకు సారీ, ఏమనుకోవద్దు. ఇంకా నేను కొంచెం నా ఫేస్ అవన్నీ సెట్ కాలేదన్నమాట. ఇప్పటికే కొంచెం వాయిస్ కూడా నేను చాలా గుంజి గుంజి తీయాల్సి వస్తుంది, అంటే ఎక్కువ మాట్లాడితే కూడా ఆయాసం లాగా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే Reethuకి ఫీవర్ వచ్చిందండి. మా అమ్మ చూసిండ్రా, ఈ వయసులో ఆమెకి మేము సేవలు చేయాల్సింది పోయి ఆమె మాకు సేవలు చేస్తుంది పాపం. నాకు అయిపోయింది, ఇంకా Reethuకి స్టార్ట్ చేసింది పాపం. నాకు హెల్త్ బాగాలేదు అనేసరికి మా అమ్మ డాడీ ఇద్దరు వచ్చిండ్రు. ఎందుకంటే నేను ఒక్క పని కూడా చేయలేకపోయినా అనమాట. అసలు నేను పడుకోవడమే కష్టంగా ఉండే నాకు, పడుకుంటే కూడా చాలా బాడీ పెయిన్స్ ఉండే అనమాట. ఆ సిచ్యువేషన్లో ఇంకా మా ఆయననే ఫోన్ చేసి పిలిచిండు మమ్మీ వాళ్ళని. ఇక మమ్మీ డాడీ ఇద్దరు వచ్చిండ్రు. పాపం మొత్తం పనులు వాళ్ళే చేస్తున్నారు. ఈ రోజు వరకు నేను ఒక్క పని కూడా ఏం చేయలేకపోతున్నా అసలు. యాక్చువల్గా చెప్పాలి అని అంటే చేయలేదు కాదు, చేయలేకపోతున్నా. ఇంకా వాళ్ళే చూసుకుంటాండ్రు పాపం. ఇప్పుడు మళ్ళీ Reethuకి ఫీవర్ వస్తుంది, మరి ఇది వైరల్ ఫీవరా ఏంటనేది తెలియదు. నిజంగానే ఏమైందో ఏమో, ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు. ఇంకొక విషయం ఏంటి అని అంటే మా ఆయనకు కూడా హెల్త్ బాగాలేదు. మా ఆయనకు కూడా దగ్గు జలుబు స్టార్ట్ అయినాయి. సరే నాకెందుకో భయమయ్యి మళ్ళీ ఆయనను కూడా నిన్న నైట్ హాస్పిటల్ తీసుకెళ్ళి నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నా, ఆయనకు కూడా బ్లడ్ టెస్ట్ చేయించిన. ఎందుకంటే నాకు అంటే ఇన్ఫెక్షన్ తగ్గిందా లేదా అని చెప్పేసి చెక్ చేయించుకుందామని చెప్పేసి, ఎందుకంటే వీక్నెస్ తగ్గట్లేదు. సో మరి ఒకవేళ తగ్గకపోతే మళ్ళీ యాంటీబయాటిక్స్ ఏమైనా డోస్ పెంచుదాం అన్నట్టుగా నైట్ అయితే వెళ్ళినాము. కానీ దేవుడి దయ వల్ల మొత్తము ఇన్ఫెక్షన్ ఫీవర్ అయితే మొత్తం తగ్గిపోయింది, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. కాకపోతే ఈ జలుబు దగ్గుకి ట్యాబ్లెట్స్ అయితే రాసాను, నెబులైజర్ మాత్రం కంటిన్యూ చేయాలని చెప్పి చెప్పింది అనమాట.
సో ఇప్పుడు మన Reethu కోసము హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు నేను యాక్చువల్లీ ఇప్పుడు తీసుకెళ్దాం అనుకున్నా, కానీ వాళ్ళిద్దరు ఏమంటున్నారంటే, మమ్మీను Reethu ఏమంటానంటే ఇవాళ ఒకరోజు చూద్దాము, తగ్గకపోతే రేపు వెళ్దామని చెప్పేసి నన్ను ఆపుతున్నారనమాట. ఎందుకంటే నేను చాలా సఫర్ అయినా కాబట్టి నాకు తెలుసు అది ఎంత పెయిన్ఫుల్ అనేది. ఆ ఫీవరు, అది ఫీవర్ వచ్చినప్పుడు అనుకుంటాము మనం పడుకుంటే అయిపోతుంది అని అనుకుంటాం, కానీ నిజంగా ఆ ఫీవర్లో ఎన్ని రకాల రకరకాల పెయిన్స్ అనమాట. పడుకుంటే హాయిగా ఉండాలి యాక్చువల్గా, కానీ జ్వరం వచ్చినప్పుడు పడుకుంటే మాత్రము అసలు ఇంకా నేను మీతో షేర్ చేసుకుందాం అని అనుకున్నాను, మంచిగా అయిన తర్వాత వీడియో చేయాలి, అసలు నాకు నేను ఎంత సఫర్ అయినా అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఈ వీడియోలోనే మాట్లాడాల్సి వస్తుంది. నాకు ఫీవర్ వచ్చినప్పుడు నేను పడుకున్నప్పుడు నాకు మెడలు నొప్పులు వస్తుండే, బ్యాక్ పెయిన్ వస్తుండే, అసలు దగ్గు, ముక్కు కారుతుండే, అసలు ఎన్ని రకాలంటే పడుకుంటే కూడా నాకు పడుకోలేకపోతున్నా, పడుకోకుండా కూర్చుంటున్నా. ఎందుకంటే పడుకుంటే వీపులో పెయిన్ వచ్చేస్తుంది. మరి ఇదేంటి, ఇదెంత వింత వింత జబ్బులు వస్తున్నాయో అర్థం అవ్వట్లేదు. ఈ ఫీవర్లో నాకు అంత సఫర్ అయిన అనమాట నేను. సో అందుకే నాకు తెలిసి నేను అందుకే హాస్పిటల్ తీసుకెళ్తామంటే ఇంకా Reethu అంటుంది, వద్దు మమ్మీ ఇవాళ ఒకరోజు చూద్దాము, ఇవాళ అసలు మార్నింగ్ నుంచి పాపం ఇప్పటికి ఎన్నిసార్లు ట్యాబ్లెట్ వేసినామా?
3 సార్లు.
3 సార్లు ట్యాబ్లెట్ వేసింది. అగో జెండు బామ్ పెడుతుంది. కాకపోతే ఆమెకి ఎవ్రీ 4-5 అవర్స్కి అది అంటే ట్యాబ్లెట్ పనిచేసినప్పుడు జ్వరం తగ్గిపోతుంది, తర్వాత మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది అనమాట. నాకు తెలిసి ఇది వైరల్ ఫీవరే, ఎందుకంటే వైరల్ ఫీవర్ అయితేనే ఇట్లా 3-4 అవర్స్కి ఒక ట్యాబ్లెట్ పనిచేసిన తర్వాత ఫీవర్ వచ్చేస్తుంది. నాకైతే అసలు ఒక తుఫాన్ లాగా వచ్చిందనమాట ఫీవరు. అంత ఫీవరు ఎప్పుడు రాలేదు. సరే దేవుడేమైనా పరీక్షిస్తుండేమో అని చెప్పేసి నేను ఆ ఫీవర్ పెట్టుకొని మంత్రాలయ వెళ్ళిన, ట్యాబ్లెట్లు రాపిచ్చేసుకొని ఇంకా అదేమంటారు ఒక ఇంజక్షన్ ఎక్కించేసుకొని నేను వెళ్ళిపోయాను అనమాట. కానీ వెళ్ళిన తర్వాత అబ్బా అక్కడ 2 డేస్ మాత్రం అసలు ట్యాప్ ఓపెన్ చేసినట్టే నా ముక్కు కారిన ముక్కు కారినట్టే ఉండే. ఇంకా కారులో పడుకొనే ఉండే నేనైతే. హెడేక్, ముక్కు కారడము, దగ్గు, ఫీవరు, ఆ బాడీ పెయిన్స్, బాబోయ్ ఇది అసలు నేను తట్టుకోలేకపోయాను అనమాట. ఇక అందుకనే అదే పరిస్థితి మళ్ళీ Reethuకు రావద్దని చెప్పేసి నేను తీసుకెళ్దాం అనుకుంటే వాళ్ళు రావట్లేరు. చూద్దాము మరి రేపు మార్నింగ్ అయినా తీసుకొని వెళ్ళాల్సిందే కంపల్సరీ, ఎందుకంటే ఒకసారి ఇయర్లీ వన్స్ యాంటీబయాటిక్స్ పడాలి Reethuకి. Reethuకి మొన్ననే బ్లడ్ టెస్ట్ చేయించిన, స్టమక్ పెయిన్ వస్తుందని చెప్పేసి. అప్పుడు ఫీవర్ అవి ఏమైతే లేవు. రేపు బ్లడ్ టెస్ట్ చేపిస్తా, మరి ఏముంది ఏంటనేది మనకి రేపే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, మమ్మల్ని అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మేమే వీడియోస్ చేయలేకపోతున్నాము, ఎందుకంటే మేము ఇంత ఈ సిచ్యువేషన్లో ఉన్నాం కాబట్టి మేము వీడియోలు చేయలేకపోతున్నాము. కాకపోతే చాలా మనసు కొట్టుకుంటుంది, అరే మేము కామెడీ మిస్ అయిపోతున్నాము, వీడియోస్ చేయలేకపోతున్నాము అని చెప్పేసి చాలా మిస్ అవుతున్నాము. కానీ ఇక రీతుకి ఫీవర్ వచ్చేసింది ఇట్లా. ఎందుకంటే వారం రోజుల నుంచి పడుకోవడము పడుకోవడము పడుకోవడము, ఈ ట్యాబ్లెట్ వేసుకోవడము ఇదే అవుతుంది. అసలు పిచ్చిలేసిపోతుంది అనమాట. అసలు ఏంటి ఏదో కోల్పోయినట్టుగా, ఏదో మిస్ అయినట్టుగా అనిపిస్తుంది. నిజంగా మనం అనుకుంటాం జ్వరం వస్తే హాయిగా పండుకోవచ్చు అని అనుకుంటాం, కానీ ఆ నరకం వేరేలానే ఉంటుంది. మరి అందరికీ ఎట్లా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే అసలు చాలా పిచ్చిలేసిపోయింది అనమాట. ఏంటి ఈ ఫీవర్ ఏంటి, ఈ ట్యాబ్లెట్లు వేసుకోవడం ఏంటి, తినడం ఏంటి, పడుకోవడం ఏంటి అని చెప్పేసి చాలా నేను ఇన్ని వారం నుంచి రెస్ట్ తీసుకుంటున్నా సరే నా వీక్నెస్ మాత్రం పోలేదు. అంటే ఆ ఇన్ఫెక్షన్ అనేది అంత ఘోరంగా పడేస్తుందంట మనుషుల్ని. నాకు ఎందుకంటే నాకు రాలేదు ఇప్పటిదాకా కాబట్టి నాకు ఆ ఎక్స్పీరియన్స్ నేను చేయలేదు. నాకు మామూలుగా ఫీవర్ వస్తుండే, వైరల్ ఫీవర్ కూడా అప్పుడప్పుడు వస్తుండే. అప్పుడంటే నాకు ఎప్పుడో 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చింది. ఇప్పుడు ఇప్పట్లో రాలేదు నాకు అసలు. మొన్న మొత్తం ఒకటేసారి అటాక్ అయిపోయింది. ఇక చాలా ఇబ్బంది పడ్డా నేను. మంత్రాలయం వెళ్ళి వచ్చిన తర్వాత ఇక ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళిపోయి ఇంకా క్యానులా పెట్టేసిండ్రు నాకు. ఇక టెస్ట్లు రాసిండ్రు, ఇక చెస్ట్ ఎక్స్రే ఇవన్నీ Reethu చెప్పింది కదా మీకు. సో ఆ ఇన్ఫెక్షను, వైరల్ ఫీవరు ఇవన్నీ ఒకటేసారి అటాక్ చేసేసరికి నేను చాలా వీక్ అయిపోయాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే అదేమంటారు Reethu కోసం అప్డేట్ అనమాట ఇది. ఎందుకంటే నేను మంచిగా అయిపోయినా అనేసి నన్ను అడుగుతున్నారు. ఇవాళ ఒక వీడియో పెడితే ఆ వీడియోలన్నీ కూడా పాత వీడియోలు అండి. నేను ఈరోజు Reethuని రెడీ చేసిన వీడియో ఒకటి పెట్టాను కదా, ఆ వీడియో కూడా అది పాత వీడియో. పాత వీడియో మీన్స్ మేము నాకు ఫీవర్ వచ్చే ముందు అనమాట. ఇవన్నీ వీడియోస్ అన్నీ నేను ఎడిటింగ్లో ఉండే అనమాట. ఇవన్నీ ఎడిట్ చేసుకుంటున్నా. ఇంకా రాఖీ వీడియో పెట్టాలి, ఇంకొకటి వరలక్ష్మి వ్రతం వీడియో పెట్టాలి. ఇప్పుడు ఈ వీడియో తర్వాత పెడతా నేను. ఫస్ట్ అయితే మీకు Reethu కోసం అప్డేట్ ఇవ్వడానికి అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. అండ్ దయచేసి మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. బయట ఫుడ్ కానీ, బయట తిరగడం కానీ, బయట గాలి కూడా మంచిగా లేదండి. చాలా ఇన్ఫెక్షన్స్, ఈ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ. చాలా ఏమంటారు అలర్ట్గా ఉండండి. చిన్నపిల్లలు కూడా జాగ్రత్తగా చూసుకోండి, బయటికి వెళ్ళనివ్వకండి. మీరు కూడా ఎవరు బయటికి వెళ్ళకండి. ఏజ్తో సంబంధం లేకుండా ఈ ఫీవర్లు, ఇన్ఫెక్షన్లు ఇవన్నీ వస్తున్నాయి. సో బయట క్లైమేట్, ఈ వెదర్ బాగలేకపోవడం వల్ల మనకి ఇవన్నీ రావడము, మనం ఏదో తినడం వల్లనో ఏదని కాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే బయట ఫుడ్ కూడా అవాయిడ్ చేయండి. ఎందుకంటే క్లైమేట్ బాగాలేనప్పుడు మనం బయట ఫుడ్ తీసుకోకపోవడము మ్యాక్సిమం మంచిదే అని చెప్తున్నా. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, హెల్త్లు కాపాడుకోండి. ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే దానికి తొందరగా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళడమో లేదంటే హోమ్ రెమెడీస్ చేయడమో చేయండి. Thank you so much అండి, మమ్మల్ని మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, బ్లెస్ చేస్తున్నారు. మేమైతే డెఫినెట్గా ఒక 1 వీక్లో అంతా సెట్ అయిపోతాము. సెట్ అయిపోవాలని దేవుణ్ణి కోరుకుంటున్నాము. సెట్ అయిపోయి మేము మీకు మంచి మంచి వీడియోస్, మంచి మంచి కామెడీ వీడియోస్ అందిస్తాము. సో ప్లీజ్ మమ్మల్ని అయితే బ్లెస్ చేయండి, ఇట్లానే సపోర్ట్ చేయండి. రీతుకి తొందరగా ఫీవర్ తగ్గిపోవాలి అని చెప్పేసి బ్లెస్ చేయండి. నన్ను మీరందరూ చాలా బాగా ఆదరించిండ్రు. ఒక వీడియో పెట్టినప్పుడు మీరందరూ కూడా ఒక్క నెగిటివ్ కమెంట్ కూడా లేకుండా అందులో అందరూ కూడా నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తూ నన్ను తొందరగా కోలుకోవాలి అని దేవుణ్ణి కోరుకుంటున్నాము, గెట్ వెల్ సూన్ అని చెప్పేసి మీ బ్లెస్సింగ్స్ ఇచ్చి నేను తొందరగా కోలుకునేలాగా చేశారు. అట్లనే రీతుకు కూడా మీ బ్లెస్సింగ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రీతు మీ ఇంట్లో పిల్ల కాబట్టి మీరు రీతుని బాగా సపోర్ట్ చేస్తారు. అట్లానే బ్లెస్ చేయండి. రీతుకు ఎలాంటి ఏది కూడా వైరల్ ఫీవర్స్ ఉండకుండా నార్మల్ ఫీవర్ తోటే తగ్గిపోవాలని చెప్పేసి బ్లెస్ చేయండి. రీతు బాయ్ చెప్పు mummy. Thank you so much friends, మమ్మల్ని అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much.
ఇది 10 డేస్ బ్యాక్ వీడియో అండి. యాక్చువల్గా ఇది నేను ఎడిట్ చేశాను మీకు అప్డేట్ ఇద్దామని చెప్పేసి. 10 డేస్ బ్యాక్ రీతుకి చాలా స్టమక్ పెయిన్ వచ్చిందనమాట. ఒక 2 డేస్ నుంచి బాగా స్టమక్ పెయిన్ ఉంటే సరే అని చెప్పేసి ట్యాబ్లెట్స్ తెప్పించి వేసేసాను. కాకపోతే 2 డేస్ ఆమె 2-3 టైమ్స్ వేసుకుంది. స్టమక్ పెయిన్ ట్యాబ్లెట్ అంతా వేసుకోవడం మంచిది కాదని చెప్పేసి ఇంకా నేను హాస్పిటల్ తీసుకెళ్ళమని ప్లాన్ చేస్తున్నా. అంతలోపే రీతుకి బాగా స్టమక్ పెయిన్ ఎక్కువైపోయింది. చాలా అసలు ఆ స్టమక్ పెయిన్ తట్టుకోలేక గిలగిలా కొట్టుకుంటుందన్నమాట. ఇంకా ఇట్లా కాదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళడం మంచిదని చెప్పేసి ఇంకా నేను రీతునైతే హాస్పిటల్కి తీసుకెళ్ళిన. యాక్చువల్గా ఈ వీడియో పెడదాం అనుకున్న టైంకే నాకు హెల్త్ బాగాలేదన్నమాట. డాక్టర్ గారు రీతుతో మాట్లాడి ప్రాబ్లం తెలుసుకున్న తర్వాత బ్లడ్ టెస్ట్లు అండ్ స్కానింగ్ రాశారు. అండ్ ఇమీడియట్గా ఇప్పుడైతే ఒక ఇంజెక్షన్ రాశారు. ఇదంతా కూడా 10 డేస్ బ్యాక్ జరిగిందండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. కానీ మీరు స్టార్టింగ్లో చూసిన వీడియో మాత్రం ప్రజెంట్ అండి. ఇప్పుడు వీడియో తీసా నేను. రీతుకి ఇప్పుడు కూడా హెల్త్ బాగాలేదు. కానీ నిజంగా రీతు చాలా స్ట్రాంగ్ అండి. నేను అందరు నన్ను స్ట్రాంగ్ అని అంటారు, కానీ రీతు అయితే ఎంత స్ట్రాంగ్ అంటే ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా చాలా కూల్గా ఉంటుంది.
ఇద్దరు ఇక్కడ నీళ్ళు వద్దు పో, బాటిల్ తీసుకున్నాను. నీకు అసలు నువ్వు తిండి కూడా ఏం తినలే, టాబ్లెట్ వేసుకుంది, ఇప్పుడు మళ్ళీ ఇంజెక్షన్ పడుతుంది.
ఎందుకు అక్క ఇట్లాంటి ఇంజెక్షన్ పెట్టిర్రు మీరు?
అబ్బో మెల్లిగా ఇచ్చినా గుచ్చాల్సిందే. కానీ కానీ మమ్మీ బాక్సింగ్ గుర్తు తెచ్చుకో.
బాక్సింగ్ లేదు, అది వేరు ఇది వేరు, నాకు వద్దు.
అరే నొప్పి రాత్రి నుంచి నొప్పి లేస్తుంది, తీసుకో.
మమ్మీ నేను టాబ్లెట్ మళ్ళీ వేసుకుంటా మమ్మీ.
వద్దు, నువ్వు రాత్రి వేసుకుని ఇప్పుడు వేసుకుని తగ్గట్లేదు. అది ఏదైనా ఇన్ఫెక్షన్ అయిందేమో, నువ్వు కానీ తొందరగా స్కానింగ్కి వెళ్ళాలి. నువ్వు ఇంజక్షన్ తీసుకో.
నొప్పి లేస్తుంది మమ్మీ, నాతో కాదు.
డాక్టర్ని పిలుస్తామని నేను మరి. కానీ
ఎక్కడ ఐస్ ఎక్కడ?
ఇంజక్షన్ వేసిన తర్వాత ఐస్ పెట్టాలి.
మెల్లగా అక్క, నేను చెల్లెని అనుకుంటే మెల్లగా జరా.
చూడండి, స్టమక్ పెయిన్ వస్తుండే ఆ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఎంత జోవియల్గా బిహేవ్ చేస్తుందో అసలు. ఆ హాస్పిటల్లో కూడా సిస్టర్స్ అందరికి ఎంత ఇష్టమో Reethu అంటే.
ఏంది?
ఏంది వీడియో?
నీకేంది? అదేంది తీస్తావు? ఓకే.
బ్లడ్ టెస్ట్ ఎలా చేస్తారు మమ్మీ?
నిజంగా ఊరికే ఇదే రిపీట్ అవుతే మనసుకు చాలా బాధ అనిపిస్తుంది. నేను కాకపోతే Reethu, Reethu కాకపోతే మా ఆయన సడన్గా హాస్పిటల్కి వెళ్ళడము, స్టమక్ పెయిన్ అనో, ఏదో ఇన్ఫెక్షన్ అనో, ఏదైనా వైరల్ ఫీవర్ అనో, అసలు సడన్గా ఎందుకు ఇలా వస్తున్నాయి? మేము ఒకరోజు వీడియో చేస్తే 1 వీక్ అసలు లేవలేకపోతున్నాం తెలుసా. అసలు నిజంగా చెప్తున్నా, Reethu అంటూ ఉంటుంది, మమ్మీ మన మీద అంతా ఏడుపు ఉంది, దిష్టి కొట్టేస్తుంది, బాగా ఏడుస్తున్నారు మన మీద అని చెప్పేసి. నిజంగా అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ వీడియోస్ అయితే మేము ఆపేద్దాం అనుకుంటున్నామండి. అసలు చాలా బాధ అనిపిస్తుంది.
మీ చెల్లె అనుకోని జర మెల్లగా ఎవరన్నా ఏందన్నా అది?
చెప్పిన చెల్ల అనుకుంటే ఇప్పుడే వెళ్ళిపోతాడు అన్నది, బ్లడ్ టెస్ట్ చేయడు.
అది ఏందన్నా అది? అన్న నువ్వు మెల్లగా ఎవరన్నా అన్న ఏందన్నా గుంజి పెడుతురు కొంచెం మెల్లగా నవ్వుతారేంది మమ్మీ?
మెల్లగా లైట్లు చేసేటప్పుడు గట్టి బ్యాక్ కట్టుకున్నావు, గడ్డి ఇస్తప్పుడు టైట్గా ఇట్లా క్రికెట్ పట్టుకో.
అన్న ఒక్క నిమిషం ఆగండి
ఇప్పుడు చెప్తున్నాను, ఏం లేదు మనకి.
అన్న, జర మీరు భయం అవుతుంది అన్న.
క్రికెట్ కట్టి పెడుతుంది, ఏం కాదు, చిన్నగా చేస్తాను మంచిగా, ఓకేనా?
ఏంది మామ నువ్వు ఆగు మామ, నువ్వు ఇంకా గట్టిగా పట్టుకుంటావు ఇది. అన్న అది చూస్తే ఎట్లుందన్న అది?
Second
ఒక్క నిమిషం భయ్యా, జర ఆగు భయ్యా, నవ్వకూరి మమ్మీ, ఇజ్జత్ పోతుంది.
ఫేస్ ఉంది మంచిగా కనిపిస్తుంది ఫేస్.
వేసి మంచిగా కనబడుతుంది.
చిన్నప్పటి నుంచి పడి పడి నారి.
ఓయమ్మా అన్న అన్న ఆగురా అన్న, నేను రెడీగా ఉంటా కొంచెం.
Second MBBS. రెడీ.
అన్న నొప్పి లేస్తుంది అన్న, అన్న వద్దన్న, అన్న అన్న అమ్మో అన్న నాకు ప్రాణం మీద ఆశలు ఉన్నాయి అన్న జర.
అయిపోయింది 2 నిమిషాలు. అక్కడ చేద్దాం.
అమ్మో సాయిరామ్
చెయ్యి నాకు ఇది పట్టుకోకు, పట్టుకుంటే
Reethu Reethu కదలకమా.
కదిలిస్తే మళ్ళీ పోతుంది.
ఒక్క నిమిషం, నేను రెడీ అన్నప్పుడు మీరు ఇట్లా వేసేవాళ్ళు
వేసేది కాదు, తీసేది, తీసేది అది, వేసేది కాదు.
వేసేదిగా తీసేది అది.
ఓకేనా?
అంటే కూర్చోరు అంటున్నావు.
అటు సైడ్ పట్టుకోవచ్చు. ఈ చేయి నా చేయి పట్టుకోవచ్చు.
నువ్వు మామ దగ్గర చూడు, మామతో మాట్లాడు Reethu.
Reethu ఇటు చూడు,
అమ్మా సాయిరామ్
అరవకు అరవకు,
అన్న ఏందన్నా నా బ్లడ్ అంతుంది
ఇంకా లోపల చాలా ఉంది, బకెట్లు బకెట్లు దాచాం.
అన్నా.
ఇంకా చాలా ఉంది.
ఇట్లా
అసలు పిడకలే పట్టుకోలే అన్న నేను. అమ్మో
ఇప్పుడేనా?
మంచిగా చేసిర్రు అన్న, ఏం
అది కారుతా ఇట్లా పట్టుకో జరసేపు.
అయిపోయింది ఇంకా బ్లడ్ టెస్ట్. ఇంకేమైనా ఉన్నాయా అన్న?
ఇంకొకటి ఇయ్యాలంట.
ఇంకొకటి అది ఈ సైడ్, ఈ సైడ్ కూడా, ఒక్క సైడ్ తీయాలి.
నేను కూడా ఎందుకు చేస్తున్నా?
ఏది ఫోన్
ఇది కూడా నాన్న ఏమో జోకులా నిజమా?
వద్దులే పట్టు. ఈ రక్తం బాగాలేదంట,
ఏంది బాబాయ్ నువ్వు?
నల్లగా ఉందంట, ఎర్రగా ఉండాలంట. అన్న నల్లగా లేదు అన్నారా?
అరే నీ పని అయిపోతుంది, మరి నేను తీసుకొని పోవాలా స్కానింగ్కి? పని చేసుకుంటారా మరి? మేము హాస్పిటల్కి రాగానే డాక్టర్ గారు ఒక పెయిన్ రిలీఫ్ కోసం అని చెప్పేసి ఇంజెక్షన్ ఇచ్చారు. రీతుకు పెయిన్ రిలీఫ్ అయిపోయింది. ఆ తర్వాత కొన్ని బ్లడ్ టెస్టులు రాశారు, థైరాయిడ్ టెస్ట్, ఇంకా కొన్ని టెస్టులు రాసి స్కానింగ్ కూడా రాశారనమాట. రీతు అంది ఇంకా పెయిన్ రిలీఫ్ అయిపోయేసరికి, మమ్మీ నాకు ఆకలేస్తుంది, ఇంటికి వెళ్దాము, స్కానింగ్ తర్వాత తీపించుకుందాం మమ్మీ, ఈవినింగ్ కానీ రేపు కానీ తీపించుకుందాం, ఇప్పుడు ఓపిక లేదు అని చెప్పిందనమాట. సో మేము ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఒక 2-3 అవర్స్ ఆ ఇంజెక్షన్ పనిచేసినట్టుంది. ఆ తర్వాత మళ్ళీ ఆమెకి స్టమక్ పెయిన్ స్టార్ట్ అయింది. సో మళ్ళీ ఇమీడియట్గా మేము ఈవినింగ్ అయితే స్కానింగ్ కోసం వచ్చేసామన్నమాట. ఇక్కడికి డయాగ్నోస్టిక్ సెంటర్కి వచ్చేసాము. ఆ తర్వాత స్కాన్ తీయడానికి ఒక 1 లీటర్ వాటర్ తాగమని చెప్పారు. తర్వాత మళ్ళీ ఇంకొక 1 లీటర్ తాగమని చెప్పారు. సో స్కాన్ చేయించుకున్న తర్వాత మేము ఇంటికైతే వెళ్ళాము. నైట్ 10, 10:30 అయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ blood test reports and scanning reports అన్నీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము.
మమ్మీ లేదు వేసుకోలే, లేమ్మా ఇది వేసుకో నువ్వు, మళ్ళీ గ్యాప్ కావాలి, మళ్ళీ ఇంకో హాఫ్ అన్ అవర్, మళ్ళీ ఎప్పుడు తింటావు, ఇంకెప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటావు? ఇది
బోనాలకి ఇంకేడికి రాను, అయిపోయింది.
నేనే తీసుకోపోను ఇంకోసారి నిన్ను ఎక్కడికి.
చెప్పాలి మళ్ళీ ఏదో అనుకుంటా.
ఎక్కువ ఆలోచించ కానీ.
నాకు తుమ్ము.
ఫుల్ స్టమక్ పెయిన్ నిన్నటి నుంచి గిలగిల కొట్టుకుంటుంది. హాస్పిటల్ తీసుకుని పోయినా ఇక అక్కడ స్కానింగ్ రాసిండ్రు, సిబిబి రాసిండ్రు, మళ్ళీ కొన్ని టెస్టులు రాసిండ్రు. ఎంత అంటే ఆ స్టమక్ పెయిన్ అసలు కూర్చోలేకపోతుంది అనమాట, అంత సివియర్ అయింది ఆమెకి. లాస్ట్ 10 డేస్ అవుతుందా బోనాలకి వెళ్ళి మనం? ఒక
పనులు ఎట్లా అవుతుంది?
10-12 డేస్ అవుతుంది బోనాల తర్వాత నుంచి. నెక్స్ట్ డే నుంచి కథం ఇంకా ఆమె ఇక కోలుకోవట్లేదు అప్పటి నుంచి. ఇంకొకరు ఎంతమంది అంతా నిజంగా చెప్పొద్దు కానీ మస్తు దిష్టి తగులుతుంది. చాలామంది ఏడుస్తున్నారు కూడా అసలు ఏమో మీద, ఎందుకు అట్లా చేస్తున్నారో ఏమో చిన్నపిల్ల మీద. కొంచెం జరుగు, నువ్వు కనిపించట్లే వాళ్ళకి.
వీడియోలు చేద్దామంటే కూడా పాపం ఏదో ప్రాంక్ వీడియో చేసినప్పుడు కూడా అప్పుడు కూడా డల్గానే ఉండే ఆమె. ఆ ఒక వీడియో చేసింది అంతే, ఆ వీడియో తర్వాత వీడియో చేద్దామంటే రావట్లేదు, చాలా డల్ అయిపోయింది. ఇక అప్పటి నుంచే సరిగ్గా లేదు ఆమెకి. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు కూడా అప్పుడు కూడా హెల్త్ బాగాలేదు ఆమెకి. మళ్ళీ ఈ ఇయర్ కూడా పండగ ముందు ఇక ఇట్లనే అయింది. నిన్న మొత్తం డే అంతా హాస్పిటల్లోనే అయిపోయింది మా పని అంతా. అటు డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళినాము స్కానింగ్ కోసము, అండ్ హాస్పిటల్కి వెళ్ళినాము, అక్కడ టెస్ట్లు ఇచ్చినాము. ఒక ఇంజెక్షన్ తీసుకోవడానికి ఆమెకు అంత కష్టమవుతుంది. అట్లాంటిది అసలు ఆ పెయిన్ ఎంత భరిస్తుందో అర్థం అవ్వట్లేదు నాకు అసలు, అది మ్యాటర్. సో ఏమైంది ఏమైంది అనుకుంటున్నారేమో, సో నేను వీడియోలో కంటిన్యూ చెప్తా. సో అదనమాట జరిగింది. మీరు ఇప్పటిదాకా చెప్పినా కదా నేను. సో ఇంకా నిన్న హాస్పిటల్కి వెళ్ళి అంత పెయిన్ పెట్టుకొని హాస్పిటల్లో కూడా ఆమె ఎంత నవ్వుకుంటూ అట్లా ఉంటుంది. హాస్పిటల్ నుంచి రాగానే మళ్ళీ ఫుల్ ఒక అక్కడ ఇంజెక్షన్ ఇచ్చిందనమాట ఈమెకి. ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత ఒక 2-3 అవర్స్ ఆ పెయిన్ ఓకే అయింది. ఆ తర్వాత మళ్ళీ 2-3 అవర్స్ తర్వాత మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయింది. ఇక ఇట్లా కాదని చెప్పేసి ఇక డాక్టర్ అప్పటికే స్కానింగ్ రాస్తేనే నేను ఏమనుకున్నా అంటే, సరే నెక్స్ట్ డే వెళ్దాం మమ్మీ, నాకు చేతన అవ్వట్లేదు, వచ్చేద్దాం, నాకు ఆకలిస్తుందని అన్నది. ఎందుకంటే నిన్న స్టమక్ పెయిన్తో నిన్న మార్నింగ్ అసలు ఏం తినలే. నిన్న మార్నింగ్ నేను కూడా జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని టీ తాగి వెళ్ళిపోయినా. ఫుల్ పెయిన్, మొన్న నైట్ నుంచి పెయిన్ వస్తుంది. నైట్ నుంచి నేనేమనుకున్నా అంటే నార్మల్గా పెయిన్ వస్తే స్టమక్ పెయిన్ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అని చెప్పేసి ట్యాబ్లెట్ ఇచ్చిన. ఫస్ట్ ట్యాబ్లెట్ ఇస్తే యాక్చువల్గా అయితే ఆ మెఫ్తాలిన్ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అసలు స్టమక్ పెయిన్, కానీ ఆమెకి తగ్గట్లేదు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది. మళ్ళీ సరే ఇంకోటి రెండు తెప్పించినా కదా ఇంకొకటి వేసుకోమని చెప్పిన, అది వేసుకున్న తర్వాత కూడా ఆమెకి తగ్గట్లేదు. సో ఇంకా ఇట్లా కాదని చెప్పేసి ఇంకా నేను మార్నింగే హాస్పిటల్కి పోయినాము. ఇక డాక్టర్ గారు ఇక ఒక 3 టెస్ట్లు ఏమో రాసిండ్రు, అది స్కానింగ్ కూడా రాసిండ్రు అనమాట. ఇంకా అది వచ్చిన తర్వాత ఒక ఇంజెక్షన్ ఇచ్చిండ్రు అనమాట. సరే స్కానింగ్కి రేపు వెళ్దాం మమ్మీ, నాకు చేతన అవ్వట్లేదు, నేను ఏం తినలేదు కదా, నాకు ఆకలి వేస్తుంది, ఇంటికి వెళ్దాము. ఇంజెక్షన్ ఇచ్చిన ఒక 2 to 3 hours ఆమెకి పెయిన్ తగ్గిపోయింది అనమాట. ఇంకా అప్పుడు ఆకలి వేస్తుంది ఆమెకి. ఇంకా నేను కూడా టీ తాగి వెళ్ళిపోయినా. సో వచ్చి సరే అప్పటికే మేము వచ్చేసరికి 12:30 1 అయింది. మళ్ళీ వచ్చి ఆమె ఇంకా నేను ఇంట్లో వంట చేసేసి అవన్నీ చేసిన తర్వాత ఆమె పడుకోమని చెప్పిన నేను. బ్రేక్ఫాస్ట్ ఏదో తిన్నది నిన్న, తిన్న తర్వాత ఇక పడుకోమని చెప్పిన. ఇంజెక్షన్ ఉండే కదా, ఇంకా ట్యాబ్లెట్ ఏమి ఇవ్వలేదన్నమాట నేను. అది అయిపోయిన తర్వాత ఇంకా పడుకుంది. ఒక 2-3 అవర్స్ ఏమో పడుకుంది. లేచి వచ్చి ఇంకా మళ్ళీ మమ్మీ నాకు ఫుల్ స్టమక్ పెయిన్ వస్తుంది, నా వల్ల అవుతలేదు అంటే నాకు అప్పుడు డౌట్ వచ్చింది, ఓకే ఇది నార్మల్ స్టమక్ పెయిన్ కాదని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ సాయంత్రం ఇక స్కానింగ్ కంపల్సరీ, స్కానింగ్ చూస్తేనే కదా మనకేమైనా అర్థమయ్యేదని చెప్పేసి ఇక స్కానింగ్కి వెళ్ళాము. నైట్ 9:30 వరకు అక్కడే ఉన్నాం మేము. నిన్న 9:30 వరకు అక్కడే ఉన్నాము. అది అయిపోయిన తర్వాత ఆ రిపోర్ట్స్ పట్టుకొని, స్కానింగ్ రిపోర్ట్స్ పట్టుకొని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక డాక్టర్ గారు చెప్పిండు అనమాట, కొంచెము ఇన్ఫెక్షన్ లాగా కనిపిస్తుంది అని చెప్పేసి.
కొన్ని ట్యాబ్లెట్స్ రాసిండ్రు. ఇగో ఈ ట్యాబ్లెట్లు, మరి ఈ ట్యాబ్లెట్లు ఆమె మింగేదాకా నాకు అదే 5 డేస్కి యాంటీబయాటిక్స్ కూడా రాసిండ్రు. ఈ సిరప్, ట్యాబ్లెట్స్ ఇవన్నీ రాసిండ్రు అనమాట. వామ్మో, ఇవన్నీ అసలు ఆమె వేసుకుంటుందని డౌట్ నాకు. కాకపోతే ఇవి వేసుకోకపోతే కష్టం అవి, ఎందుకంటే 5 డేస్ కంపల్సరీ ఈ తీసుకుంటేనే యాంటీబయాటిక్స్ ఆమెకి తగ్గుతుంది. సో వీడియోస్లో వస్తుంది మళ్ళీ ఎప్పుడు చేస్తుందో ఆమె, కొంచెం మంచిగా అయిన తర్వాత ఒక నెక్స్ట్ వీక్ చేస్తుందేమో. చాలామంది మేము అసలు వీడియోస్ ఎందుకు చేయట్లేదు అని కూడా అడుగుతున్నారు. రీతుతో వీడియో చేయండి, రీతుతో వీడియో చేయండి అని అంటున్నారు. కానీ ఆమె ఇక ఇట్లానే ఇదే ఈ ప్రాబ్లంతో ఆమె చేయలేకపోతున్నాం మేము వీడియోస్ కూడా. పాపం అసలు యాక్టివ్గా ఉండట్లేదు, బాగా దిష్టి తగులుతుంది. అటు బోనాలకు వెళ్ళిన రోజు కూడా చాలా దిష్టి కొట్టేసింది అప్పుడు కూడా.
డౌన్ఫాల్ అంటే ఇదేనా?
అట్లేమి ఉండదులే మమ్మీ, లైట్ తీసుకో. కానీ ఇంకా ఆ తర్వాత నుంచి ఇక వీడియోస్ చేద్దామన్నా కూడా అసలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కామెడీ వీడియోస్ చేద్దామన్నా కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇక ఆమెకు ఫస్ట్ సెట్ అయితేనే కదా మనం వీడియోస్ ఇంపార్టెంట్ కాదని చెప్పేసి ఇంకా నేను కూడా వదిలేసిన. ఇక అది సంగతి. రీతు మంచిగా అవ్వాలని చెప్పేసి బ్లెస్ చేయండి, రీతు తొందరగా కోలుకోవాలని చెప్పి బ్లెస్ చేయండి. రేపు వరలక్ష్మి వ్రతం ఉంది, ఈరోజు గురువారం, ఎల్లుండి రాఖీ ఉంది. అట్లీస్ట్ ఈ రోజు వరకు కొంచెం ఫిట్ అయిపోయినా కొంచెం రేపు ఆమె రెడీ అయితే చూడాలని ఉంది. ఆమెకు మంచిగా శారీ కూడా తీసుకున్నా ఈసారి. రెండు వరలక్ష్మి వ్రతంకి శారీ ప్లాన్ చేసిన, రాఖీకి కూడా శారీ ప్లాన్ చేసిన. మరి ఏమవుతుందో, కట్టుకుంటుందో ఏం చేస్తుందో చూడాలి. రేపటి వరకు మంచిగా అయిపోవాలని చెప్పేసి కోరుకుంటాను. మీరు కూడా బ్లెస్ చేయండి రీతుకి, రేపటి వరకు మంచిగా అయిపోవాలని చెప్పేసి కొంచెం బ్లెస్ చేయండి, తొందరగా కోలుకోవాలి, కొంచెం యాక్టివ్ అవ్వాలి అని చెప్పేసి కోరుకున్నాను. ఎప్పుడు ఇట్లనే డల్గానే ఉంటుంది. సో ఇదే మ్యాటర్ ఫ్రెండ్స్, అంతే. ఇంకా బాయ్.
డౌన్ఫాల్ మనుషులకు దిష్టి తాకి ఇట్లా డౌన్ఫాల్ అయిపోతుంది ఒక్కొక్కసారి.
అట్లేముండదు మమ్మ, అట్లా ఆలోచించక, దిష్టి తగులుతుందిలే కానీ
ఒక్కని డౌన్ఫాల్ నుండి ఒకసారి బయటికి వస్తే వేరే
అదే
ప్రతి ఒక్కరికి ఉంటుంది డౌన్ఫాల్ అనేది. ప్రతి మనిషికి వస్తుంది డౌన్ఫాల్. ఓర్వరు మన మనుషులు.
ఇక అదంతా పక్కన పెట్టలే మమ్మ, లైట్ తీసుకో. కానీ సరే నువ్వు కొద్దిసేపు రెస్ట్ తీసుకో ఒక 10-15 మినిట్స్ తర్వాత, ఎందుకంటే ఇది ఎంటీ స్టమక్ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను. నీకు దోశ తింటావా, టీలో ఏమైనా బ్రెడ్ తింటావా?
దోశ.
దోశ తింటావా? సరే బాయ్ చెప్పే వాళ్ళకి.
Bye guys.